అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సగ్గుబియ్యం వడలు చేస్తున్నాను. మామూలుగా సగ్గుబియ్యం జావా, సగ్గుబియ్యంతో ఇంకా వడియాలు అవన్నీ చేసుకుంటాం కదండి. వేసవికాలంలో ఇవి చాలా మంచిది. ఈ సగ్గుబియ్యం వడల్లోకి గ్రీన్ చట్నీ చాలా బాగుంటుందండి. అయితే గ్రీన్ చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను. అంటే నేను చేసుకునే పద్ధతి అండి. ఆ మిక్సీ జార్ తీసుకుని రెండు పచ్చిమిర్చి అలా రెండు ముక్కలు చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్కలండి, చిన్న చిన్న ముక్కలు కొంచెం తీసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా అండి, పుదీనా కొంచెం, అలాగే కొత్తిమీర అండి, కాడలతో సహా తీసుకోవచ్చు, కాడలతో సహా తీసుకున్నాను నేను. అలాగే హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర అండి. తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూను షుగరు, ఒక నిమ్మ చెక్క అండి, కొంచెం అలా పిండుకుంటే బాగుంటుంది. అలా పిండుకుని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవటమేనండి. ఇప్పుడు ఒక గ్లాసు అండి, ఒక పావు కేజీ ఉంటుంది, పావు కేజీ సగ్గుబియ్యం తీసుకుని స్ట్రైనర్లో వేసుకొని వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని దాన్ని ఒక బౌల్లో వేసుకొని ఒక గ్లాసు సగ్గుబియ్యానికి ముప్పావు గ్లాసు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ముప్పావు గ్లాసు వాటర్ పోసుకుని ఒక టూ నుంచి త్రీ అవర్స్ అలా నానబెట్టుకోవాలండి. మూత పెట్టేసి ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని దాంట్లో ఒక రెండు గుప్పిళ్ళ వరకు కూడా వేరుశనగ గుళ్ళు తీసుకొని చక్కగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకొని దాని మీద ఉన్న పొట్టు తీసేసి క్లీన్ చేసి ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో రెండు పచ్చిమిర్చి అలా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక ఇంచి అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. వేసుకుని అవి మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఆ మిక్సీ పట్టుకున్నాక దానిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ల వరకు మిరియాలు, అలాగే మనం పట్టు తీసి పెట్టుకున్నటువంటి ఆ వేరుశనగ గుళ్ళు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా కాకపోయినా బరక బరకగా అయినా పట్టుకోవాలి. పట్టుకొని ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలు అవి బాయిల్ చేసుకోవాలి. అంటే పెద్దవైతే రెండు సరిపోతాయండి, ఇవి చిన్నవి కాబట్టి నేను మూడు తీసుకున్నాను. అలా పీల్ తీసేసి తురుముకోవాలి. ఈ వడల్లో చీజ్ కూడా వేసుకుని వేసుకోవచ్చండి. అయితే చీజ్ని తురుముకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం తీసుకోవాలి. ఆ సగ్గుబియ్యం చక్కగా నానిపోతాయి. మనం వేసిన వాటర్కి ఆ సగ్గుబియ్యం క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుందండి. దానిలో మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర అదంతా కూడా దానిలో వేసుకోవాలి. దానిలో వేసుకున్నాక తర్వాత మనం పొటాటో తురుము పెట్టుకున్నాం కదండి, బంగాళదుంప, అది కూడా ఆ సగ్గుబియ్యం దానిలో వేసుకొని కలుపుకోవాలి చక్కగా. దానిలో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి.
అవన్నీ బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకుని అది కూడా వేసుకొని సగ్గుబియ్యం మిక్సర్లో మొత్తం కలుపుకోవాలండి. నీట్గా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దానిలో డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే అలా కొంచెం ఆయిల్ పోసుకునైనా చేసుకోవచ్చండి. అలా ఆయిల్ వేడయ్యాక ఈ మనం కలిపి పెట్టుకున్నటువంటి ఆ సగ్గుబియ్యాన్నండి మనం మొదటగా చేతులకి కొంచెం ఆయిల్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ రాసుకొని రౌండ్గా ఉండలు చేసుకుని మన అరచేతిలోనే వడల్లాగా ప్రెస్ చేసుకొని ఆయిల్ మీద పెట్టి ఫ్రై చేసుకుంటామేనండి. కాకపోతే మీడియంలోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యే వరకు రెడ్డిష్ కలర్ వచ్చే వరకు కూడా రెండు వైపులా తిప్పి కాల్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి అలా చేసుకుంటే. అలా రెండు వైపులా రెడ్డిష్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చక్కగా లోన కూడా ఉడుకుతుంది. మధ్యలో చీజ్ పెట్టుకుని కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మామూలుగా వడలాగానే చేసుకుని మధ్యలో కొంచెం గుంటలాగా పెట్టి దానిలో ఒక స్పూన్తో ఆ చీజ్ పెట్టుకుని చుట్టూ ప్రెస్ చేసుకుంటూ వడలాగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. నేను చూపించిన విధంగా అలా మధ్యలో పెట్టుకుని చుట్టూ కూడా మళ్ళీ క్లోజ్ చేసేసి మళ్ళీ ప్రెస్ చేసుకుంటే వడలాగా వచ్చేస్తుంది. అది కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఈ చీజ్ కూడా పెట్టి చేయండి, ఎంత బాగుంటాయంటే చాలా బాగుంటాయండి. అలాగే ఈరోజు వాక్యం అండి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. అంతేనండి, సగ్గుబియ్యం వడలు రెడీ. గ్రీన్ చట్నీతో ఈ సగ్గుబియ్యం వడలు తింటే ఉంటుందండి, అసలు ఎంత బాగుంటాయంటే ఒక్కసారి తింటే మళ్ళీ వదిలిపెట్టరండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.